శ్రీ పంచముఖ హనుమాన్ దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని ఆకాశ దీపారాధన నిర్వహించారు కామారెడ్డి పట్టణంలోని నలభై ఒకటవ వార్డులో శ్రీ పంచముఖి హనుమాన్ దేవాలయంలో ఆలయ డైరెక్టర్ దాసోజు బొట్టు శ్రీనివాస్చారి ఆధ్వర్యంలో ఆకాశ దీపారాధన నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వైద్య కిషన్ రావు ఈవో శ్రీధర్ రావు డైరెక్టర్ దాసోజు బొట్టు శ్రీనివాసచారి మాట్లాడారు కార్తీక మాసం పురస్కరించుకొని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి పంచముఖ హనుమాన్ దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు ఆకాశ దీపారాధన నిర్వహించడం జరుగుతుందని మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు ఆకాశ దీపారాధన నిర్వహించడం జరుగుతుందని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరారు అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు రెండు వేల దీపాలతో దీపారాధన చేయడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శ్రీనివాస్ వివికే ప్రసాద్ రజిత్ శర్మ డైరెక్టర్ శంకరయ్య గంగామణి భీమరావు భక్తులు పాల్గొన్నారు

సీతారాం అంటారు కాబట్టి మహిళల బాధ్యత బాగుంటే ఈ రోజు చాలా ఇదే రకంగా రోజు కూడా మీరు వచ్చి మీ ఆశీర్వాదం ఉంది మీ కుటుంబం బాగుండాలి శుభంగలిగా ఉండాలని కోరుకునేటువంటి ఈ రోజు ఈ ముప్పై రోజులు కూడా ఆకాశ దీపాన్ని ఎగరవేస్తాము చూడండి ఆకాశదీప పౌర్ణమి రోజున ఈ దీపాలయం మొత్తం ఆలయంతో ఆ దీపాలయం కన్నా తోరణం కూడా ఉంటుంది దాన్ని దర్శించండి పుణ్యం పొందండి ఇది చాలా పవిత్రమైన వాసన అందుకని నిష్టితో నేను పొద్దున సాధి పొద్దున స్నానం చేసినాక నాకు స్నానం చేసేస్తున్నాను ఇది చాలా పవిత్రమైన మాత్రం కాబట్టి మహిళా శక్తి గొప్పది మీరంతా ఈ భర్తలను ఈ కొడుకులను ఈ వాళ్ళను సాధన తీసుకురండి ఈ దీపాన్ని చూడండి తరించండి ముక్తి పొందండి వందల చరిత్ర ఉన్నది ఇది ఫస్ట్ ఆకాశ దీపం వెలిగించడము ఈ గుడిలో ఫస్ట్ మా ఈవో గారు మా చైర్మన్ గారు ఇక్కడ మా పంతు వెంకటేశ్వర పంతులు ఫస్ట్ ప్రతిరోజు నెల ఈ మాసం నెల రోజులు పంప ఉంటుంది భక్తులు అందరూ అధిక సంఖ్యలో రావాలని ఈ వెంకటేశ్వర స్వామి మందిరం బాగుండాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం ప్రతి కార్తీక మాసం నందు ఆకాశ దీపం వెలిగించబడుతుంది కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయగలరని మరియు తీర్థప్రసాదం స్వీకరించగలరని మరి యొక్క ఈ యొక్క కార్యక్రమము దేవాదాయ శాఖ మరియు కంపెనీ వాళ్ళ ఆధ్వర్యంలో జరపబడుచినది మరియు జ్వాలతోరణము కార్తీక మరియు జ్వాలతోరణము దీపాలంకరణ అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేసి తీర్థ ప్రసాదం చెప్పగలమని కోరుతున్నారు కావున ఈ యొక్క ఆకాశ దీపాన్ని సాయంకి సాయంకాల వేళలో అంటే గోధువుల వేళలో అంటే గోధువుల వేరే అంటే ఆవులు ఇంటికి వెళ్ళే సమయంలో ఈ యొక్క ఆకాశ దీపం ఆకాశ దీపం వెలిగిస్తే చాలా బాగుంటుంది కాబట్టి ఇది పురాణోక్తంగా శాస్త్రోక్తంగా ఇలా పండితుడు ఎంతో మంది ఈ యొక్క ఆకాశ దీపం వెలిగించిన వారికి శాశ్వత శివలోకానికి పంపిస్తారని వాళ్ళ యొక్క నమ్మకం శ్రీశైలయాపారణం దేవక్యాది పునార్ణవం జీంద్రం ప్రవణ వందేజామాతమునిం లక్ష్మీనాథమారంభ నా ఉందే మన పన్నెండు మాసాల్లో కార్తీక మాసం అత్యంత పుణ్యపరం అంటే శివకేశవులకు అంటే ఇష్టమైన మాసం అంటే ప్రీతికరమైన మాసం కావున ఈ కార్తీక మాసం ముందు ఎవరైతే వ్రతాలు కానీ పూజలు కానీ దానాలు కానీ చేస్తే దాని మునుపటి కంటే అంటే ప్రతి మాసం ఏంటంటే ఈ కార్తీక మాసం దానం చేస్తే అత్యంత అంటే వంద పర్సెంట్ దానం పుణ్యఫలం కలుగును కావున